హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి శుక్రవారం తీసిన వీడియో అనమాట. అయితే ముందు రోజు అన్నీ శుభ్రం చేసుకున్నానండి. కానీ వర్షం వచ్చి మళ్ళీ మొత్తం ముగ్గులన్నీ పోయాయి. మళ్ళీ రెండో చుట్టు పని అయితే తగిలింది. అవన్నీ శుభ్రం అయిపోయిన తర్వాత టీ అయితే పెట్టాను. ఇంకా టీ తాగేసి స్నానం చేసి వచ్చి అమ్మవారికి దండం పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ అల్లం టీ అయితే పెట్టాను. టీ తాగేసి స్నానం చేసి వచ్చేసానండి. గుమ్మానికి అయితే పసుపు రాస్తున్నాను. పూజలు అయితే చేయమండి మేము. మామయ్య గారు చనిపోయారు కదా, అందువల్ల ఏంటంటే 11వ నెల దాకా పూజలు అనేవి చేయమన్నమాట. మామూలుగా అగరబత్తి వెలిగించి దండం పెట్టుకుంటాం. ఇక్కడ దీపం పెట్టాను అనుకోకండి, కొవ్వొత్తి వెలిగించాను అక్కడ. అంటే ఇంట్లో అగ్గిపెట్టెలు అయిపోయండి, అందుకనేసి కొవ్వొత్తి వెలిగించి దాన్ని పెట్టి అగరబత్తి వెలిగించాను. తర్వాత కొవ్వొత్తి తీసేస్తాను. ఇంకా అమ్మవారికి అయితే పూజ ఇలా సింపుల్గా చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, మా దేవుడి మూలంతా ఇలా ఉంటుంది. దీపాలు పెట్టడం అలవాటు అయిపోయి ఇప్పుడు పెట్టక ఏదోలా ఉంటుందండి నాకైతేనే. ఇంటి పని అంతా చేసుకుని తర్వాత దండం పెట్టుకుని వచ్చేసరికి లేట్ అవుతుందనేసి అమ్మాయి అయితే గోధుమ నూకుంటే ఉప్మా చేసింది, ఎర్రనూక. టిఫిన్ అయితే చేస్తాం. ఇక్కడ చూస్తున్నారు కదా చేపలు, ఆవిడ అప్పుడప్పుడు మాకు ఎండు చేపలు తీసుకొస్తుందండి. ఆవిడ దగ్గర ఎండు నెత్తళ్ళు, అలాగే కొన్ని చేపలు కూడా తీసుకున్నాను. తర్వాత రైస్ పెట్టేశాను. ఇంకా బీరకాయ కూర చేద్దాం అనుకుంటున్నాను. అమ్మ అయితే బీరకాయలు వంకాయలు పంపించింది. వంకాయలు అయితే అమ్మ చెట్టుకి కాసినవేనండి. బీరకాయలు అయితే కొని పంపించింది. ఇక్కడ అమ్మాయి అయితే హెర్బల్ టీ అంటండి, అది పెట్టించింది. అదైతే కొద్దిగా తాగాను. తాగేసిన తర్వాత ఇంకా కూరకు తయారు చేస్తున్నాను. ఇలా పోపు వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొద్దిగా ఉప్పు వేసి వేగనివ్వాలి. ఉప్పు వేయడం వల్ల ఏంటంటే ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగిపోతాయండి. తర్వాత ఒక 2 మీడియం సైజ్ టమాటాలు కూడా వేసేసి ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి మగ్గనిస్తే చక్కగా ఉడికిపోతాయి. ఇలా జీలకర్ర వెల్లుల్లి వేయడం వల్ల ముద్ద చేసి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ వీడియో చూసిన తర్వాత నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా అప్పుడప్పుడు కొంచెం కొత్తగా ఇలా తయారు చేస్తే అందరు ఇష్టంగా తింటారు కదా. ఇలాగా జీలకర్ర ముద్ద వేసి కొంచెం వేగిన తర్వాత తగినంత ఉప్పు కారం కూడా వేసి వేపుకోవాలి. అలా వేగిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసేసి మంటను మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటాను. ఇంక నీళ్లు పోయవలసిన అవసరం ఉండదండి, ఎందుకంటే బీరకాయలు మనకు ఎక్కువగానే నీరు ఉంటుంది కదా. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇక్కడైతే బీరకాయ కూర రెడీ అయిపోయిందండి. టేస్ట్ చాలా చాలా బాగుందండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇక్కడ రైస్ అయిపోయింది. తర్వాత రసం కూర అయిపోయాయి అనమాట. అయితే ఈరోజు త్వరగానే వంట చేస్తానండి, ఎందుకంటే నర్సీపట్నం వెళ్దాం అనుకుంటున్నాను. పిల్లలకి కొన్ని ఫ్యాన్సీ సామాన్లు తీసుకుందాం అనుకుంటున్నాను అనమాట. అంటే రబ్బర్ బ్యాండ్స్, గాజులు అవి తీసుకుందాం అనుకుంటున్నాను. గాజులు అంటే అంటే నిండుకున్నాయండి. ఇంకా చేతిలో ఉన్న గాజులు తప్ప ఇంట్లో కూడా గాజులు నిండుకున్నాయి. ఇంక తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను మట్టి గాజులు. అక్కల ఊరిలో పని కూడా ఉందండి. ఇంకందుకనేసి షాపింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాము. మరంత ఎక్కువ కాదండి, కొద్ది కొద్దిగా అన్నీ కొందాం అనుకుంటున్నాను పిల్లలకి అదిని. ఇంకా వంట అయిపోయింది కదా, ఇంకా భోజనం అయితే చేస్తాము. చేసి నర్సీపట్నం బయలుదేరాం అనమాట. షాప్కి అయితే వచ్చామండి. గాజులు తీసుకుంటానని చెప్పాను కదా, ఇది మా ఊరు వాళ్ళది. ఇక్కడ రేటు కూడా చాలా బాగుంటుంది, వస్తువులు కూడా బాగుంటాయండి వీళ్ళ దగ్గర అయితేనే. ఇంకందుకనేసి ఎప్పుడు కూడా ఇంక ఇక్కడికే వస్తాను. తర్వాత మనకు వచ్చేది శ్రావణ మాసం కదా, అమ్మవారికి సంబంధించినవి ఏమైనా వచ్చాయేమని అడిగాను. ఇంకా ఏమి రాలేదు, వస్తాయని చెప్పారనమాట. అంటే మన ఛానల్ లోకల్లో ఎవరైనా అంటే నర్సీపట్నాన్ని ఈ చుట్టుపక్కల ఎవరైనా చూస్తున్నట్టయితే వచ్చి తీసుకుంటారు కదా అనేసి అడిగాను. ఇంకా సామాన్లు అయితే రాలేదట. అలాగే ఈ లోకల్లో ఎక్కడైనా సరే ఎటు సైడ్ అయినా తర్వాత నర్సీపట్నాన్ని కానీ ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే నాకు కామెంట్ చేయండి. తర్వాత ఇంక ఇక్కడ గాజులు తీసుకున్నాను, పిల్లలకు సంబంధించినవి తీసుకున్నారనమాట. ఇక్కడ సాదాలు తీసుకున్నాను, తర్వాత పెట్టి గాజులు తీసుకున్నానండి. తర్వాత షాపింగ్ పని అయిపోయిన తర్వాత నర్సరీకి వచ్చాను. అసలు నేను నర్సీపట్నం రావడానికి కారణం మొక్కలు కొన్ని ఎక్కువగా తీసుకుందాం అనేసి వచ్చానండి. ఇంకా డబ్బులు అయితే ఖర్చు అయిపోయాయి అక్కడ. పిల్లలు బట్టలు తీసుకున్నారు, తర్వాత గాజులు ఇవన్నీ కొనేసాను కదా, అందుకనేసి 2 గులాబీ మొక్కలు తీసుకున్నాను, నాటు గులాబీ 2 కుండీలు తీసుకుందాం అనుకుంటున్నాను. మొక్కలు అయితే చాలా బాగున్నాయండి, చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. ఇంటి ముందు అందంగా పెట్టుకునే మొక్కలు చాలా బాగున్నాయి. వీటి పేర్లు తెలియదండి, చూస్తే చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చాయి మొక్కలు అయితే. తీసుకోవాలనిపించింది కానీ తీసుకోవడం కుదరలేదు. అయితే ఖర్చు అంటే ఎక్కువ పెట్టనండి, ఉన్న బడ్జెట్ని తగ్గట్టుగానే నేను ఖర్చు అనేది చూసుకుంటాను అనమాట. కానీ పిల్లలు అడిగిన తర్వాత తప్పదు కదా అనేసి వాళ్ళకి బట్టలు తీసాను. మొక్కలు చూస్తే భలే ముద్దొచ్చేయండి. ఈసారి ఎప్పుడైనా వెళ్తేప్పుడు కొనుక్కోవాలి మొక్కలు అనేవి. ఎప్పుడైనా మళ్ళీ వెళ్తే వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటానులేండి. చూడండి ఎంత బాగున్నాయి మొక్కలు అయితేనే.
నాటుకులా తీసుకున్నాం అయితే ఒకటి.
ఇక్కడ మొక్కలకి కుండీలు కూడా తీసుకుందాం అనుకున్నానండి. కొంచెం రేట్ ఎక్కువ ఉండడంతో ఇంకా నాకు కుండీలు తీసుకోవాలనిపించలేదు. వెళ్ళే దారిలోనే కుండీలు అమ్ముతారండి, ఇంకా అక్కడ తీసుకుందాం అనేసి మొక్కలు మాత్రమే తీసుకున్నాను ఒక రెండు. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాము. ఇదంతా బొడ్డుపల్లి అండి, చూస్తున్నారు కదా, బొడ్డుపల్లి నర్సీపట్నం రెండు కలిసే ఉంటాయన్నమాట. ఇంకా అక్కడి నుంచి అయితే కిందకు వచ్చేసాం అనమాట. మా ఊరిళ్ళ దారికి మళ్ళీ అక్కడ కుండీలు అమ్ముతారు. ఇవి బొడ్డుపల్లి అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ మట్టి కుండీలు, కలర్ వేసి తులసి కుండీలు అన్నీ అమ్ముతారండి. చాలా బాగుంటాయి వీళ్ళ దగ్గర కుండీలు అవిని. ఇంకా అందుకనేసి ఒక 2 కుండీలు తీసుకున్నాను. అవి చిన్న సైజు కాదులేండి, పెద్దవే. ఒక్కొక్కటి నీళ్లు పోసుకునే గోళం అంత ఉన్నాయన్నమాట. 2 కుండీలు కలిపి 350 రూపాయలకి తీసుకున్నాను. అక్కడ మీద ఇక్కడ రేటు కొంచెం నయం అనిపించి ఒక 2 కుండీలు తీసుకున్నానండి. ఇంకా అయితే మొక్కలు తీసుకోవాలి, ఇంకా మళ్ళీ తర్వాత ఎప్పుడైనా వచ్చినప్పుడు తీసుకుందాం అనేసి 2 గులాబీ మొక్కలే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఒక్కొక్క సైజు ఒక్కొక్క రేట్ అనమాట. వైలెట్ కలరు పెద్దవి 2 కుండీలు తీసుకున్నాను. ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, అక్కడ తీసుకున్న బట్టలు అనమాట ఇవి. ఒక్కొక్క జత 600 పడిందండి. చాలా బాగున్నాయి బట్టలు అయితేనే. దీని మీదకి చున్నీ, తర్వాత ప్యాంటు అన్నీ బాగా ఇచ్చారు. కలర్లు కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి ఆఫర్లు ఇచ్చారండి. 2 కలిపి 500 అనమాట. టాపులు చాలా బాగున్నాయి అవి కూడా. ఈరోజైతే ఇదండి, మేము వెళ్ళి నర్సీపట్నం వెళ్ళి మాకు నచ్చినవన్నీ కూడా ఇలా కొనుక్కొని తెచ్చుకున్నాం అనమాట. చూసారు కదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత నచ్చిందా లేదా కూడా కామెంట్ చేయండి.